Mister Chakravarthi, what is this? మీరు పిల్లలకి పాఠాలు చెప్పడానికి వచ్చారా, లేకపోతే డ్యూయట్లు పాడడానికి గంతులు వేయడానికి వచ్చారా?
Sorry sir.
Sorry అంటే సరిపోదండి. ఈ కాలేజీకి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఎన్నడైనా ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందటండి? ఇప్పుడు ఈ ఆడపిల్లల తల్లిదండ్రులు వచ్చి నా మీద విరుచుకుపడితే నేనేం సమాధానం చెప్పాలి?
ఈడియట్, చెప్పరా ఏం జరిగింది ఆయనతో చెప్పు. మాట్లాడవేరా.
మరేమో ఆ వర్మ కూల్ డ్రింక్స్ లో మత్తు మందు కలిపినందుకు 500 రూపాయలు ఇచ్చాడండి.
Mister Varma, you are dismissed from this college.
ఎందుకు సార్?
ఎందుకో నోటీస్ అందిన తర్వాత తెలుస్తుంది. First you get out from my sight. Mister Chakravarthi, I'm so sorry.
పర్వాలేదండి, thanks.
వాడిని డిస్మిస్ చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదురా. తా జడ్డ కోతి వనవల్ల తెరిచిందట. పదరా క్లాసులకి. ఇళ్ళగానే పండగ కాదురా, చూస్తావుగా.
మన కాలేజీ పెట్టిన పేడ విరగడైపోయింది సార్.
నిజమే. అటు చూడు, ఎలా చూస్తున్నాడో చూడు. షాజహాన్ వంక ఔరంగజేబు కోరగా చూసినట్టు చూస్తున్నాడు. మరి అలా బయటికి వెళితే రౌడీలతో కొట్టిస్తాడేమో.
నా కారులో డ్రాప్ చేస్తాను రండి.
ఇవాళ డ్రాప్ చేస్తారు? ప్రతిరోజు
ప్రతిరోజు డ్రాప్ చేస్తాను. మాకు కావాల్సింది మీలాంటి మంచి.
అది సరే, మరి రాత్రిపూట భోజనానికి వెళ్ళినప్పుడు రౌడీల చేత కొట్టిస్తాడేమో.
మరీ అలా భయపడితే ఎలా మాస్టరు?
ఏం చేస్తాం, అలా బయటికి వెళితే ఆడవాళ్ళైతే మానం, మగవాళ్ళైతే ప్రాణం పోయే రోజులు వచ్చాయి.
సరే, 4 రోజుల పాటు మా ఇంటి నుంచే భోజనం పంపిస్తాను.
మీ ఇంట్లోనా? ఏం పంపిస్తారో ఏమో. నాకు ఉలవచారులో ములక్కాయలు కావాలి, పెరుగులో పచ్చిమిరపకాయలు కావాలి.
అలాగే పంపిస్తాను.
మరి కూరల్లో కారం ఎక్కువ ఉండాలి, పప్పుచారులో ఉప్పు తక్కువ ఉండాలి.
మీకు ఎలా కావాలో అలాగే పంపిస్తాను. రండి పెడదాం.
కార్లోనా? వస్తా.
నాయర్, నాయర్,
వస్తున్నాను అమ్మగారు.
ఇవాళ 2-3 కూరలుండు, అన్నిట్లోనూ ఉప్పు కారం సరిపడిగా ఉండాలి, శుభ్రంగా రుచిగా ఉండాలి. తర్వాత పెరుగున్నలో ఒక ఉల్లిపాయ మిరపకాయ కూడా వేయి. అర్థమైందా?
అమ్మగారు, కూరలు అంటే వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా?
నాన్ వెజిటేరియన్ అయ్యా. ఫిష్, చికెన్, మటన్ వీటన్నిటితో పాటు స్పెషల్ గా ఆమ్లెట్ కూడా వేయి. అర్థమైందా?
చేస్తాం.
తమ్ముడు గారు.
ఏమిటన్న గారు?
ఉన్నట్టుండి అమ్మాయి గారికి మన మీద ఇంత జాలి పుట్టుకొచ్చేసింది ఏమిటి?
ఏముంది, ఇందాక మనం డబ్బడితే లేదంది కదా, అందుకని మన కోపం వచ్చిందేమోనని పంచపక్ష పరమాణాలు పెట్టి మనల్ని చల్లారుద్దామని.
ఇవన్నీ హాయిగా పుష్టిగా మనం దక్కించుకోవాలంటే మనం ఏదైనా ఫారెన్ విస్కీ తెప్పించుకోవాలండి. ఏమైనా డబ్బులుంటే తీయండి.
సరేలే, రమ్ము కొనడానికి డబ్బులేందే, ఇంకా ఫారెన్ విస్కీ ఎక్కడ కొనగలం?
రమ్ముకైతే నా దగ్గర ఉందండి, అలాగే.
మరైతే తెప్పించండి.
బాబుగారు, బాబుగారు, బాబుగారు,
ఎవరు నువ్వు?
డ్రైవర్నండి.
ఎందుకు వచ్చావు?
భోజనం పట్టుకొచ్చానండి. వాణమ్మ గారు పంపారండి.
అమ్మా, నేను తెలివి తక్కువ అనుకుంటున్నావా? నీలాంటి గూండాల చరిత్రలన్నీ తెలిసిన వాణ్ణి. నాకు తెలుసు, నిన్న కుర్రాడే పంపుంటాడు నాకు దేహశుద్ధి చేయమని కదూ.
ఏంటండి బాబు తాను మాట్లాడేదే? భలేవరండి, నేను నిజంగా ఆ డ్రైవర్నేనండి. ఇదిగో ఏమండోయ్, నాకు కావాలంటే ఇదిగో ఈ టిఫిన్ క్యారేజ్ కూడా చూడండి.
సూర్యోదయం అయ్యే వరకు నేను చచ్చినా తీయను.
అయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్, మీకు అన్నం పెట్టకపోతే అమ్మగారు ప్రాణాలు తీసేస్తారండి బాబు. బాబు బాబు మీకు దండం పెడతాను, తలుపు తీయండి బాబు.
నేను తీయను, తీయను.
అమ్మగారండి, అమ్మగారండి, అమ్మగారు, అమ్మగారండి.
మాస్టర్ గారు భోంచేశారా? కూరలు ఎలా ఉన్నాయన్నారు? బాగున్నాయన్నారా?
భోజనమా? భలేవరండి అమ్మగారు. అసలు తలుపు తీస్తే కదా, తింటే కదా.
ఏ,
ఎందుకో నన్ను చూసి భయపడిపోతున్నారండి.
ఎందుకని?
ఏమో నాకు తెలదండి.
సరిపద, నేను వస్తాను.
పదండి అమ్మగారు.
ఒరే, వాడు ఎవడో మాస్టర్ అంటున్నాడు, నువ్వు ఎరుగుదువా?
తెలుసు.
ఎవడవాడు?
ఆయన ఒక అమాయక చక్రవర్తి. ఆయన బుర్రని బురదని ఒకే త్రాసులో తూస్తే అక్షరాల.
ఈయన బుర్ర ఎక్కువ తూగుతుందా?
మరి మరి వాడికి భోజనం పంపించే పరిచయం ఎలా పెట్టుకుందిరా ఈ అమ్మాయి?
చెబుతాను, కానీ కొంచెం ఖర్చు అవుతుంది.
నాయనా, కన్నతండ్రి అనేది లేకుండా ఏడాపెడా వాయించేస్తున్నాడండి నన్ను వీడు.
నువ్వు చెక్ పోస్ట్ దగ్గర పనిచేసేటప్పుడు పట్టేవాడివే, అప్పుడు పుట్టుంటాడు వీడు.
చాలా కరెక్టే.
బెటరు, తలుపు తీయండి బాబు,
అమ్మో మీసలు, నేను తీయను,
తలుపు తీయండి బాబు.
నేను తీయనని చెప్పానుగా.
అయ్యి బాబు, ఆనమ్మగారు వచ్చారండి, తలుపు తీయండి.
అమ్మా, అబద్ధం ఆడుతున్నావు.
సార్, నేనండి వాణి.
నువ్వు గొంతు మార్చి మాట్లాడుతున్నావు, నాకు తెలుసులే, తీయను.
అయ్యో, నేనండి వాణిని. కావాలంటే ఒకసారి తలుపు తీసి చూడండి.
వాణి, ఓ వాణి నువ్వా? నువ్వెవరో మీసాలు.
ఇతను మా డ్రైవర్ సార్.
అవును సార్.
ఇలా పెద్ద మీసాలు పెంచిన వాళ్ళు మన చరిత్రలో పెద్ద పెద్ద ఘోరాలు చేశారు.
అయ్యి బాబు, నేను అలాంటి కాదండి, చాలా మంచి అమ్మా.
నువ్వు మంచివాడివైతే అంత పెద్ద మీసాలు ఎందుకు పెంచావు? కోరి మహమ్మద్ లాగా.
ఇదిగో, ఇక నుంచి ఆ మీసాలు ఉండకూడదు.
అమ్మా అమ్మా, నా ప్రాణానికి ప్రాణంగా పెంచిన మీసాలు ఎలా తీసేయమంటారమ్మా?
నీ మొహాన ఆ మీసాలు చూస్తే నా ప్రాణాలు పోయేట్టున్నాయి.
చూడు, తెల్లవారేసరికల్లా ఆ మీసాలు తీసేయాలి, అర్థమైందా? మీరు పదని భోంచిద్దురు గాని. రా వడ్డించు. రండి సార్, రండి రండి.
మా ఇల్లు ఎలా ఉంది సార్?
మీరు అడిగేది ఆర్కిటెక్చరా వాస్తుశాస్త్రమా?
చూడ్డానికి ఎలా ఉందని.
మీలాగే ముద్దుగా ఉంది. వీరు?
నా పేరు రామచంద్రమూర్తి, వీరు మా తమ్ముడు గారు.
నా పేరు భానుమూర్తి, వీరు మా అన్నగారు.
బాగుంది బాగుంది. అన్నదమ్ములం గారు నమస్కారం.
నమస్కారం.
వీరు?
అది పొమరేనియన్ సార్.
ఓహో, ఓ రాణి నువ్వా? Are you a member of this house?
No sir, ఈవిడ గుర్రాల గురునాథం గారు అమ్మాయండి.
మీరు గేదెల బసవయ్య గారు అబ్బాయా?
గేదె కాదండి, మా అబ్బాయి.
ఓహో, మరి వారికి అబ్బాయిలు?
ఉన్నాడు, వ్యాపారమే తిరుగుతూ ఉంటాడు. ఈ మధ్య ఇక్కడే వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఏ వ్యాపారము?
మందు కొట్టి పేకాట ఆడుతూ ఉంటాడండి.
అన్నగారు.
అవి వ్యాపారాలు కావే, వ్యసనాలు.
ఇప్పుడు అతని గురించి ఎందుకు, మీరు రండి సార్.
వాణి, వారికి నన్ను పరిచయం చేయవే.
I'm sorry, వీరు చక్రవర్తి గారని మా
హిస్టరీ మాస్టర్ని, అందరి చరిత్రలు తెలిసిన వాణ్ణి.
మీరు రండి.
ఓ, ఈ శిల్పం రుద్రమదేవి కాలం నాటిదా?
రుద్రమదేవే?
అవును, కాకతీయ సామ్రాజ్ఞి, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునేది. ఆమె సాక్షాత్తు మన వాణిలాగే ఉండేది. ఆమె రాజ్యంలో మీలాగే ఇద్దరు సామంతులు ఉండేవారు. ఒకరు కోటారెడ్డి, మరొకరు లకుమయారెడ్డి. వారిద్దరూ ఆమె వెనకే ఉండి గోతులు తవ్వేవారు.
అంటే మేమిద్దరం వాళ్ళలాగే.
ఉదాహరణ కన్నా.
మీరు కూర్చోండి సార్.
Thank you, thank you, thank you. Ramachandramurthy గారు.
ఏం బాబు ఆకలిస్తుందా?
కాదు, ఈ పిల్ల కుక్క కాదు కాదు, ఈ కుక్క పిల్ల కరుస్తుందా లేదా అని నాకు.
పరాయి వాళ్ళు అయితే కరుస్తుంది బాబు.
మరి నేను పరాయి వాడినో అయిన వాడినో టెస్ట్ చేసుకోనా?
ఎలా చేసుకుంటా?
ఎలాగా చూస్తారు. రామచంద్రమూర్తి గారు.
అబ్బే అది కరవదు మాస్టరు.
ఏమైంది సార్?
ఈ కుక్క పిల్ల నన్ను పరాయివాడిగా పరిగణిస్తుంది.
4 రోజులు మచ్చిక చేసుకుంటే అదే మీ వెంట తోకాడించుకుంటూ తిరుగుతుంది.
అవునులే, కుక్కలు కదా. మరి నాకు ఆకలిగా ఉంది, మీల్స్ రెడీయా?
రండి
రండి భోంచేద్దాం.
తమ్ముడు గారు, ఈ 2000 1000 పట్టుకోండి.
ఎందుకు?
వీడు వెర్రో శుద్ధ వెర్రో తేలిపోతుంది. శుద్ధ వెర్రేనండి.
బాబు, ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. 2000 కొట్టండి బాబు.
2000? ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
ఊరికే కాదు బాబు, తమ కొడుకు శేషగిరి తీసుకున్నాడు బాబు. ఇయ్యండి బాబు.
మావాడా? నీ దగ్గర ఎప్పుడు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడు?
నిన్నండి.
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
సారా కొట్లోనండి.
చి చిచి సారగొట్ట
కాదన్నగారు, బార్ బార్.
హలో, ఎస్. ఓహో,
ఓకే, అలాగే, thank you. Manager checking వచ్చేట్టున్నారు, duplicate స్పేస్లో ఒరిజినల్స్ ఉంచు.
Sir, అలాగే.
Be careful.
వచ్చావా తల్లి? నీ కొడుకు ఇందాక నుంచి ఇల్లు పీకి పందిరేస్తున్నాడు. నువ్వింకా రాకపోతేను. అలా ఉన్నావేమ్మా, మాట్లాడవే. ఏం జరిగింది?
ఆయన కనిపించారు.
ఎవరు?
నా జీవితాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన మహానుభావుడు, నా బిడ్డకు తండ్రి.
నిజంగా? మరి నిన్ను?
నన్ను చూసి కంగారు పడ్డాడు. గతాన్ని మర్చిపోయినట్టు నటించాడు. ఏమీ పట్టనట్టు కారెక్కి వెళ్ళిపోయాడు.
మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా తల్లి?
ఊరుకోక నమ్మించి తాళి కట్టావని నలుగురిలో పంచాయతీ పెట్టమంటావా? ఆ నిజాయితీ ఆయనలో ఉంటే ఇవాళ నేను ఇలా ఉండేదాన్ని కాదమ్మా.
భగవంతుడా, ఒకరిని నమ్మిన నేరానికి ఇంత పెద్ద శిక్ష.
వాతావరణం పక్కనుండగా ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు సార్?
పోనీ టిప్పు సుల్తాన్ గురించి చెప్పనా?
ఈ టిప్పు సుల్తాన్లు పప్పు మహారాజులు తప్ప ఇంకేవి కనిపించవా? ఆ చెట్లు, ఆ పువ్వులు, ఆకులు
అవన్నీ కనిపిస్తున్నాయి. కానీ నేను మొదటి నుంచి సైన్స్ సబ్జెక్ట్లో వీక్, అందుకని.
దాన్ని గురించి నేను చెప్తాను.
నువ్వా? నోరు మూసుకుని అవతల వెళ్ళు.
మూస్తానే, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ చేయిస్తాను.
మా వరమని కాలేజీ నుండి డిబార్ చేస్తావా?
అబ్బాయిలు, తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు. ఇది మన దేశ సంస్కృతికే అవమానం.
చాలు చాలే పోయా. ఈ రోజు నీ తిమ్మిరి అణిచే వరకు వదలనే.
చూడు బాబు, ఇలా ఒక ఆడపిల్ల మీద దౌర్జన్యం చేయడం మహాపాపం.
చాలు చాలే పోయా.
మీకు కావాల్సిన మనుషుల్లో బలవంతం చేస్తుంటే అమ్మా బాబు అంటారు, మీకు పౌరుషం లేదు.
ఆ పౌరుషం ఎందుకు లేదు? ఏ మిస్టర్, అమ్మాయి చేయదురు వదలవు.
వదలం.
చూడు, నేను ఎప్పుడో చెప్పాను I'm 2 in 1 అని, తెలుసా? ఇదిగో పట్టుకో, చూడు. నీ మొహానికి ఫైటింగ్ ఒకటా? నీకు ఫైటింగ్ కూడా తెలుసా?
సార్, మీరు మీరేనా?
అవును, నేనే. అసలు చరిత్రలో ఏముంది? అయ్యో, ఇది కూడా చరిత్రలోనే ఉందనుకో. అమ్మో, చూస్తున్నా.
Love me, allow me to love you. నా జీవితం ప్రేమ గీతం, హృదయాలలోనే నాలయాలు, నీ ప్రేమే నీ మమతే నీ రాజనాలు.
Love me, allow me to love you.
నా జీవితం ప్రేమ గీతం. కల్పన నేనై నా శిల్పము నీవై, కవి నేనేనై నా కావ్యము నీవై, ప్రాణాలలో లీనమైన. Love me, allow me to love you. నా జీవితం ప్రేమ గీతం. Love me, allow me to love you.
జీవించని ప్రేమ కోసం.
ప్రణయాలలో జంటల్లా ప్రళయాలకే దూరంగా,
పువ్వును నేనై నా ఆమని నీవై, పూజను నేనై నా దైవము నీవై, ఆరాధనై నేను ఉన్నా.
తొలకరి ప్రేమల్లో నా మధుర భావరచన నీదిలే.
Love me, allow me to love you, జీవించని ప్రేమ కోసం. దైవాల కన్నా ధర్మాల కన్నా నీ ప్రేమే నీ మమతే కావాలి నాకు.
Love me, allow me to love you, నా జీవితం ప్రేమ గీతం, హృదయాలలోని నాలయాలు, నీ ప్రేమే నీ మమతే నీ రాజనాలు. Love me, allow me to love you,
జీవించని ప్రేమ కోసం.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఏమిటే, ప్రపంచంలోని 8వ వింత గురించి మీ అందరికీ చెప్పాలని ఆతృతగా వస్తే అందరూ డల్గా ఉన్నారేమిటి?
వాణి, మరి మరి చక్రవర్తి మాస్టర్కి
సన్మానం చేయాలా? నా సైడ్ నుంచి ఓకే.
కాదే, మాస్టర్ ఎవరో కొట్టారంట, హాస్పిటల్లో ఉన్నారు.
అలాగా?
మీకెవరి మీదైనా అనుమానంగా ఉందా?
లేదండి.
ఇంతకు ముందు ఎవరితోనైనా ఘర్షణ పడ్డారా?
అబే లేదండి.
మరి మీ మీద అటాక్ చేయవలసిన అవసరం ఎవరికైనా ఎందుకు కలిగిందంటారు?
ఏమో తెలియదండి.
మిస్టర్ చక్రవర్తి, పిరికి వాళ్ళు పిచ్చి వాళ్ళు నేరస్తులను చట్టం నుంచి దాచేస్తుంటారు. మీరు బాగా చదువుకున్నవారు. మీలాంటి వాళ్ళు సహకరించకపోతే దుర్మార్గుల్ని పట్టుకోవడం కష్టం. బాగా ఆలోచించండి. వస్తాం.
ఇదంతా నా మూలంగానేగా జరిగింది.
కాదు.
వర్మ తన మనుషుల చేత కొట్టించడం తెలుసు కూడా మీరెందుకు నిజాన్ని దాస్తున్నారు?
నేను నిజం చెబితే రెండు నష్టాలు. ఒకటి, ఒక మాస్టర్ని విద్యార్థి కొట్టాడు అంటే అది ఉపాధ్యాయుల వృత్తికే అవమానం. ఒక ఆడపిల్ల కోసం ఇద్దరు మగవాళ్ళు కొట్లాడుకున్నారు అని లోకానికి తెలిస్తే అది మీ జీవితానికి ఎంతో నష్టం. అందుకే ఈ నిజాన్ని నాలోనే దాచేశాను.